బిగ్ బాస్ హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే వాష్రూమ్ దగ్గర అయితే తనుజ, నిఖిల్, రీతు వీళ్ళందరూ ఉంటారు. ఇంకా అంతలోనే కళ్యాణ్ కూడా వస్తాడు అక్కడికి. తను కూడా వాష్రూమ్ దగ్గరికి అయితే ఇంకా స్నానం చేయడానికి నేను ఏం బట్టలు వేసుకోవాలి, నాకు ఏం బట్టలు వేసుకోవాలో అర్థం కావడం లేదు అంటూ ఆ తనుజతో అంటాడు. తనుజ అయితే అంటది, ఏవో బట్టలు వేసుకోకూడదు, అగ అక్కడే ఉన్నాయి చాలా బట్టలు, నీకు ఏవై ఏం వేసుకుంటే ఏమైంది అంటూ తనుజ కూడా కళ్యాణ్తో అంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకి అయితే ఇక్కడ ఎవరు ఖాళీ లేదు, ఇక్కడ వాష్రూమ్ దగ్గర నువ్వే ముందు వచ్చేసావు, మీ ఎవరు చెయ్యొద్దా అంటూ తనుజ అంటది కళ్యాణితోని. ఇంకా ఆ మాటలకి తనుజ కళ్యాణ్ అయితే తనుజ వైపు అలా చూస్తూ ఉంటాడు. అలాగే మరొక వైపు రీతు, సంజన వీళ్ళిద్దరూ అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. టాస్క్ ఉంది కదా, ఏం బట్టలు వేసుకుంటే బాగుంటుంది అంటూ వీళ్ళిద్దరు బట్టలు అయితే చూసుకుంటూ ఉంటారు సంజన, రీతు. మరొక వైపు కిచెన్ దగ్గర అయితే సుమన్ అన్న అయితే కుక్ చేస్తూ ఉంటాడు. ఇంకా టాస్క్ ఉండడంతో బేబీ వంట చేసేయాలి తినడానికి అంటూ చెప్తూ ఉంటారు. ఇంకా బా ఇంకా వంట ప్రిపేర్ అయిన తర్వాత ఇక్కడ ఇమానియల్ అయితే దివ్యత అంటాడు, అందరికీ సరిపోయిందో లేదో చూడు దివ్య అంటూ చెప్పడం జరుగుతుంది. ఆ సరిపోయింది, అందరికీ వడ్డించాను అంటాడు. ఇంకా అలాగే సుమను, దివ్య, భరణి గారు వీళ్ళు ముగ్గురు కూడా అయితే ఇంకా క్యాప్టెన్ ఈ వారం ఎవరు అవుతారో మరి చూడాల్సిందే అంటూ ఇంకా వీళ్ళు ముగ్గురు కూడా భోజనం చేస్తూ ఇంకా డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు ఇక్కడ సుమన్, భరణి, దివ్య.